వీటిల్లో ఇప్పుడు నా లెక్క ప్రకారం మళ్ళీ లైఫ్ వచ్చేది కాంగ్రెస్ కండి. బీజేపీ కొన్ని సీట్స్ వస్తాయి, అలాగే జేఎస్పీ దీంట్లో కూడా వస్తారు. ఏది వచ్చినా మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మ్యాజిక్ ఫిగర్ టచ్ అవుతారు ఆయన. పూర్ క్లాస్ మట్టుకి జగన్ గారికి సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఇప్పటి వరకు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, చెప్పింది ఆయన చేసాడు, ఎక్కువగానే చేశాడు ఆయన. తర్వాత వైద్య విషయంలో కానీ విద్య విషయంలో కానీ స్కూల్స్ని బాగా చేయడం, పెన్షన్స్, ఇంటికి డబ్బులు వస్తుంది, ఇవన్నీ ఓకే అండి. The next class చూసారా, మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమంటున్నారు, ఇది మా ఊరండి, మేము చిన్నప్పుడు ఇక్కడ పెరిగాం, మేము చిన్నప్పుడు స్కూల్ చదివి కాలేజ్ చదివి మాకు డిగ్రీ వస్తే మాకు ఇక్కడ ఉద్యోగం లేదు, గవర్నమెంట్ మాకు ఉద్యోగం ఇవ్వలేదు, ప్లస్ ఉద్యోగం రావడానికి బయట ఇన్వెస్టర్స్ కూడా రావట్లేదు, రాలేదు. సో మేము వేరే స్టేట్కి వెళ్ళిపోయి మేము మళ్ళీ అక్కడ అడుగు తినాలా పోయినసారిలాగా అని చెప్పి వాళ్ళ బాధ ఉంది. కోటీశ్వరులు వాళ్ళకి ఎవరు వచ్చినా ఒకటే, ఏ పార్టీ వచ్చినా వాళ్ళు డబ్బులు విసిరేస్తారు, అందరికి ఇస్తారు. సో ఇది ప్రజెంట్ ప్రాబ్లం అండి ఇక్కడ. ఇది ముందు నుంచి ఆయనకి ట్యాగ్ పడింది, ఆయన క్రిస్టియానిటీ సపోర్ట్ చేస్తారు, సో వాళ్ళ ఓటు వస్తుంది. ఇప్పుడు మొన్న ఏమైంది, ఈ పొత్తు ఏదైతే ఉందో tdp జేఎస్పీ అంతవరకు బాగానే ఉంది. ఎప్పుడైతే బీజేపీ ఎంటర్ అయిందో అక్కడ ఉన్న ముస్లిం క్రిస్టియన్స్ బయటకు వచ్చారు. ఎందుకంటే ముందు నుంచి వాళ్ళకి బీజేపీ అంటే ఒక హిందూ పార్టీ, హిందువులకే 70-80% జరుగుతాయి, మిగతా వాళ్ళకి రావాలని చెప్పి ఫీలింగ్. అలాగే మీరు వేరే పార్టీలో కూడా అదే ఫీలింగ్ ఉంది. ఈ దీంట్లో ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ ఇప్పుడు మళ్ళీ పైకి వస్తుందండి, కాంగ్రెస్ కొన్ని సీట్స్ వస్తాయి. ఎందువల్ల వస్తుందంటే ఈ ముస్లిం క్రిస్టియన్ ఓట్స్ ఒకవేళ ఇటు వైఎస్ఆర్సీపీకి వెళ్ళకూడదు అనుకున్న వాళ్ళందరూ ఇటు కాంగ్రెస్కి వేస్తారు. అండ్ ఎంతైనా ఇప్పుడు ఏమవుతుందంటే ఇదన్నీ ఒక టర్న్ బట్టి ఉంటుందండి. ఒక 1 year, 2 year, 3 year మళ్ళీ అదే పార్టీకి మళ్ళీ వేస్తారు, తిడతారు, అన్నీ చేస్తారు. ఇప్పుడు గతంలో ఉన్న పార్టీ మంచి పార్టీ, బ్రహ్మాండ పార్టీ అన్నీ, మరి ఎందుకు గెలిపించలే అంటే అంత మెజారిటీ ఉండకపోవచ్చు. కానీ ఎందుకు ఇది చెప్తున్నానంటే ఆయన హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అలాంటి మ్యాక్సిమం చేశారు. బీసీలకి ముఖ్యంగా చాలా చేశాడు. ఇదివరకు ఎవరు బీసీలకి 4 రాజ్యసభ ఇవ్వాల. అలాగే ఇప్పుడు మొన్న సీట్ అనౌన్స్మెంట్లో కూడా చాలా వరకు ఇచ్చారన్నమాట. సో అది ఒక